ఒకప్పుడు మెమరీ కార్డ్స్ యూజ్ చేసేవాళ్ళం మొబైల్ స్టోరేజ్ కోసం. మెల్ల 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 మెల్లగా అప్పట్లో 4 GB, 8 GB అట్లా ఉండే. 32 GB అయితే హైయెస్ట్ అది నేను చూసిన. అంటే మా డాడీ ఇక్కడ నుంచి బహ్రెయిన్కి ఉన్నప్పుడు తీసుకొచ్చినప్పుడు, ఇండియా, నేను ఇండియాలో ఉన్నప్పుడు చూసినప్పుడు 32 GB highest GB. తర్వాత 128 GB. So 128 GB ఒకటి వచ్చింది కానీ అందులో ఫార్మాట్స్ ఉంటాయి కదా, సపోర్ట్ కాలేదు అనుకోండి. అంటే ఆ మొబైల్కి సపోర్ట్ కాలేదు, వేరే వాటికి. అప్పుడు అట్లా యూజ్ చేసేవాళ్ళం. తర్వాత పెన్ డ్రైవ్స్, తర్వాత హార్డ్ డిస్క్, అంటే పోర్టబుల్ హార్డ్ డిస్క్. ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు అలా యూజ్ చేస్తుర్రా? లేదు. మెమరీ కార్డ్స్ అనేవి లేవు, పెన్ డ్రైవ్లు కూడా అయిపోయినాయి, అంతరించిపోతున్నాయి. ఏమైతుంది ఇప్పుడు? మొత్తం గూగుల్ స్టోరేజ్, క్లౌడ్ స్టోరేజెస్ అవే పర్చేజ్, I mean subscription purchase చేస్తారు. సో నేను కూడా ఉన్న ఈ జెమినీ ప్రో తీసుకున్నాను. మనకి 2 TB ఇచ్చిండు. సో ఆ మొబైల్లో కూడా స్టోరేజ్ ఈ వ్లాగ్స్ చేయడం వల్ల కొన్ని కొన్ని వీడియోస్ మంచిగా వస్తాయి కదా. సో ఏం చేసి తీసి మళ్ళీ వేరే వీడియో తీసేటప్పుడు ఇట్లా ఫుల్ అయిపోతాయి. ఎప్పుడు సచిన్ డిలీట్ చేయాల్సి వచ్చేది. సో ఏం చేసిన అయితే నాకు అంటే నేను దానికోసం సపరేట్గా ఏం తీసుకోలే. అయితే దానికి కూడా 2 TB free, I mean 2 TB data ఇచ్చిండు అన్నట్టు. సో ఇది ఒకటి మంచిగా ఉంది కదా, బెటర్ కదా అనిపించింది. ఎందుకంటే ఆల్టర్నేటివ్గా మనం ఏమనుకుంటా అంటే హార్డ్ డిస్క్ తీసుకుంటే దాన్ని సేవ్ చేసుకోవచ్చు కదా. ఓకే, ఇక్కడ యూజ్ ఏంటంటే ఒక్కొక్కటి బ్యాడ్ థింగ్ ఏంటంటే దానిలో మీరు డేటా సేవ్ చేసి పెట్టుకుంటారు, అది ఒక మూల అంటే ఇలా ఒక సేవ్ చేసి పెట్టుకుంటారు, మీ పని మీరు చేసుకుంటారు. అది ఎప్పుడో యూజ్ అవుతుంది. 3 months, I mean అంత 3 మంత్స్ లేదు, 1 ఇయర్స్కి అటు అటే వెళ్ళిపోతుంది. అది అంతవరకు యూజ్ చేయకుంటే, యూజ్ చేసినా యూజ్ చేయకున్నా ఏదో రోజు అది కరప్ట్ అయిందని డాటా ఎట్లా రాదు, ఆ డాటా రాదు, అది రాదు, పోదు. సో ఇది బెస్ట్ థింగ్ క్లౌడ్ స్టోరేజ్లలో డాటా, I mean మన వ్లాగ్స్ కానీ డాటా కానీ స్టోరేజ్ చేసుకున్నాం. ఒకవేళ మీరు అన్ఫార్చునేట్గా డిలీట్ చేసినా కూడా టీమ్తో, గూగుల్ టీమ్తో అనేది సంబంధించిన, నేనైతే గూగుల్ టీమ్తోనే ఫస్ట్లో నా మెయిల్ ఐడిది స్టెప్ 2 వెరిఫికేషన్ అది లాక్ అయిపోయింది అన్నట్టు. ఏమైందంటే మొబైల్ నెంబరు ఇక్కడ ఇండియాది ఇక్కడికి వచ్చినప్పుడు బిఎస్ఎన్ఎల్ నెంబరు, అదేంటంటే వెరిఫికేషన్ స్టెప్ 2 వెరిఫికేషన్కు ఓటీపీ వస్తాయి కదా. సో అది ఇక్కడ నెట్వర్క్ రావట్లేదు, ఆ అకౌంట్ ఓపెన్ అవుతలేదు. ఏం చేయాలని గూగుల్ టీమ్కి చాలా ట్రై చేసిన, వదిలేసిన. తర్వాత నాకు అది ఇంపార్టెంట్, గూగుల్ టీమ్తోనే వానికి మెసేజ్ చేసిన, ఇట్లా ఇట్లా అయింది అంటే.
తర్వాత కొన్ని సెక్యూరిటీ క్వశ్చన్స్ అడిగి అకౌంట్ని రికవర్ చేసి ఇచ్చారు. సో ఇలానే మనం ఒకవేళ మన డేటా కూడా మిస్ అయినా, దానిలో ఒకవేళ ఫైవ్ ఫోల్డర్లు అనుకోకుండా డిలీట్ చేసినా కూడా రికవర్లో పోతుంది. ఈవెన్ రికవర్లో నుంచి కూడా వీగింది అనుకోర్రి, ఏం చేయలేం. సో అలాంటప్పుడు టీంతో మాట్లాడుకొని రికవర్ చేసుకోవచ్చు. అది మంచి ఫ్యూచర్ మెయిన్. సో అందుకే ఈ హార్డ్ డిస్క్ల కన్నా ఇవి తీసుకోవడం బెటర్ నా ఒపీనియన్. ఎందుకంటే ఇవాళ రేపు ప్రతి ఒక్కరికి ఇంటర్నెట్ అనేది బాగా అదే అయిపోయింది. ఆఫ్లైన్లో ఎవరు యూజ్ యూజ్ చేస్తారు? మన ఆఫ్లైన్ అట్లా పెట్టుకొని ఎవరు యూజ్ చేస్తారు? ఆన్ the స్పాట్లో కావాలంటే గూగుల్ అకౌంట్లోకి వెళ్ళి లాగిన్ అయిపోయి డౌన్లోడ్ చేసుకొని యూజ్ చేసుకుంటారు. ఈవెన్ ఆధార్ కార్డ్ అయినా, పాన్ కార్డ్ అయినా, ఏదైనా కూడా. సో ఆఫ్లైన్ ఆప్షన్ కూడా ఉంది కాబట్టి చూడడానికి నెంబర్ ఒకవేళ కావాలన్నా ఆఫ్లైన్ డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు. సో అట్లా టెక్నాలజీ అట్లా అయిపోయింది. మెమరీ కార్డ్ నుంచి ఇప్పుడు మనం ఆన్లైన్ Cloud Storage use చేసే విధానం.